Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్లో చాలా అంటే చాలా టేస్టీగా, డెలీషియస్గా, అందులో గట్టిగా సెవెన్ టు టెన్ మినిట్స్లో అయిపోయే ఒక simple and easy egg onion boiled egg onion fry recipe చూద్దాము. దీనికి కావాల్సిందంతా ఆనియన్సే. ఆనియన్స్, రెడ్ చిల్లీ పౌడర్ తప్పించి మనకి ఏ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఏమీ లేదు, బాగా ఏమన్నా ఎగ్ రెసిపీ తినాలని ఉంది, ఓన్లీ రసం ఉన్నాయి, పప్పుచారు ఉంది, సైడ్ డిష్ కావాలి అంటే ఎప్పుడు ఏ ఎగ్ బుర్జియో పొరటో చేసుకోకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరు పెద్ద ఫ్యాన్ అయిపోతారు. సో మీకు కావాల్సిన ఎగ్స్ బాయిల్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారు కదా ఆనియన్స్, ఎంత ఆనియన్ కావాలో అంతమంది. ఈ కూర చాలా అందరికీ కలిసి వస్తుంది కూడా అండి. మనం ఎంత ఆనియన్ వేసుకుంటే అంత కర్రీ అవుతుంది అనమాట. చపాతీ ఎగ్లోకి చక్కగా నంచుకొని తిన్ చపాతీ రోటీలోకి ఎగ్ నంచుకుంటూ ఆనియన్ నంచుకుంటూ తినేయచ్చు. అన్నంలో అయితే చక్కగా ఈ ఆనియన్ మిక్స్ చేసుకొని తింటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. సో ఆనియన్స్ అన్నీ ఒక సైజులో కట్ చేసుకొని చాప్ చేసేసుకొని, మీ దగ్గర ఆనియన్ కట్టర్ లాంటిది ఏదన్నా ఉంటే దానిలో వేసేయండి, అయిపోతుంది ఆ పని కూడా. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two to three teaspoon oil add చేసుకొని ఆనియన్ వేసేయండి. ఆనియన్ నీట్గా ఒక ట్రాన్స్లూసెంట్ కలర్ వచ్చేలాగా, మరీ క్రంచీ అంటే క్రిస్పీగా అవసరం లేదు, క్రంచీగా అంటే పంటి కిందకు మంచిగా మెత్తగా తగిలేటట్టు వే వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక half teaspoon turmeric add చేసుకుంటాము. అలాగే సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటే చక్కగా మీకు ఒక గ్రేవీ లాగా అయిపోతుంది. ఆనియన్ అంతా దగ్గరకు వచ్చేసి ఒక ముద్ద కూరలాగా. సో ఆ టైంలో ఇలా one to one and half teaspoon red chilli powder, కారపొడి యాడ్ చేసుకోండి. మీకు నా మీకు ఎంత స్పైసీ కావాలో ఆ లెవెల్కి. అది కలిపిన తర్వాత ఎగ్స్ చూసారు కదా, మీకు ఫుల్ బాయిల్డ్ ఎగ్ కావాలి అనుకుంటే దానికి చక్కగా ఘాట్లు పెట్టేసుకొని ఫుల్ ఫుల్ ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా హాఫ్గా రెండు స్లైసెస్గా చేసి వేస్తున్నాను. ఇలా అయితే ఏమవుతుందంటే లోపల ఎల్లో కూడా మంచిగా ఈ ఆనియన్ గ్రేవీ అంతా వెళ్తుంది అనమాట. సో బాగా టేస్టీగా అనిపిస్తుంది. But again full boiled egg up to మన చాయిస్ అనమాట. చక్కగా ఒక రెండు మూడు సార్లు అటు ఇటు ఎగ్ని ఫ్లిప్ చేసుకుంటూ ఆనియన్ మిక్స్చర్ అంతా కలిపేలా కలుపుకోండి. అసలు ఎంత అంటే అంత బాగుంటుంది. ఒక్కసారి ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఎంత సింపులో కదా, బ్యాచులర్స్కి అయితే the best dish అని చెప్పచ్చు. పిల్లలైతే మీరు ఒక్కసారి ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అదే కావాలని అంటారు. చక్కగా ఆనియన్స్ రెడీ రెడీ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ లంచ్ బాక్స్కి కూడా the best recipe అండి. Please try and let me know in the comment box. Like, share and subscribe to my channel.